జయ శ్రీమన్నారాయణ ప్రియ భగవద్బంధులకు భక్తాగ్రేసులకు యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం ఉగాది శుభాకాంక్షలతో అందరికీ కూడా స్వస్తి శ్రీ విశ్వావసు వసు సంవత్సర శుభాకాంక్షలతో ద్వాదశ రాశుల వారికి మరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం విశ్వామసు నామ సంవత్సరంలో వృషభ రాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి ప్రతికూల పరిస్థితులు ఏమిటి అనుకూల పరిస్థితులు ఏమిటి గ్రహ సంచార పూర్వకంగా మరి మనం చేయవలసినటువంటి పరిహారాలు ఏమిటి ఏ దేవత అర్చన చేసుకుంటే వీరికి అనుకూలంగా ఉంటుంది అనేటువంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం మరి వృషభ రాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారు అంటే కృత్తిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అలాగే మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదముల వారు కలిసి ఏమిటి వృషభరాశి వారు అవుతున్నారు వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే మరి ముఖ్యంగా వీరు మంచి సౌందర్యవంతులుగా ఉంటారు మంచి ప్రతిభాశీలు మరి బాధలకు నడిచేటువంటి మనస్వభావం కలిగినటువంటి వ్యక్తులు ప్రతి పనియందు శ్రద్ధాధిక్యం అనేటువంటిది కలిగినటువంటి వారు బంధు ప్రియులు భోగభాగ్యములతో తులతూగేటువంటి వారు స్నేహశీలి స్త్రీల ఎందు ప్రేమ కలిగినటువంటి వారు అలాగే కొద్దిపాటి స్థూల శరీరం కలిగినటువంటి వారు యవ్వన వార్ధక్యముల ఎందు సుఖాలను అనుభవించేటువంటి వారు మంచి యోగవంతులు భోగవంతులు గుణవంతులుగా ఈ వృషభ రాశి వారిని చెప్పుకోవచ్చును ఈ వృషభ రాశి వారికి ముఖ్యంగా గనక చూసుకున్నట్లయితే దేవగురు అయినటువంటి బృహస్పతి ముప్పైవ తేదీ మార్చి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుండి మరి పద్నాలుగవ తేదీ మే రెండు వేల ఇరవై ఐదు బుధవారం వరకు కూడా దేవగురు అయినటువంటి బృహస్పతి జన్మస్థానంలో అనగా ఒకటో స్థానంలో సంచారం చేయడం పూర్వకంగా కలిగేటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది తెలుసుకున్నట్లయితే రాజకోపం మేషోహాని ఉద్యోగం విరోధకం యోగా మందు వైరం జన్మకే గురువు జన్మ ఎందుకు గురువు ఉండడం పూర్వకంగా ఏమిటనంటే ముఖ్యంగా కోర్టు వ్యవహారాదుల పూర్వకంగా సమస్యలు అనేటువంటిది ఎదుర్కొంటారు అలాగే పోలీస్ స్టేషన్స్కి వెళ్ళాల్సినటువంటి అవసరము రావడము ధన నష్టము కలగడము గౌరవానికి హాని కీడు కలగవలసినటువంటి సంబంధం అనేటువంటిది కలగడం అనుకోని సంఘటనలు ధన నష్టాలు అనేటువంటిది కలగడము ఆపదలు కలగడము చేసేటువంటి వృత్తి పనియందు మరి అనుకూలించకపోవడము అలాగే ఆ ప్రతికూల పరిస్థితులు అనేటువంటి చక్కగా ఏర్పడేటువంటి ప్రతికూల పరిస్థితులే ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి ఇక తదుపరి పదిహేనవ తేదీ మే రెండు వేల ఇరవై నాలుగు గురువారం నుండి కూడా ఈ సంవత్సరాంత కూడా గురువు తృతీయ స్థానంలో సంచారం పూర్వకంగా మరి తదుపరి గురువు అనుకూలమైనటువంటి పరిస్థితులు కలిగి చేస్తున్నాడు ఏమిటి వృషభ రాశి వారికి తదుపరి పదిహేనవ తేదీ మే రెండు వేల ఇరవై ఐదు గురువారం నుండి కలగజేసే పరిస్థితులని గనక చూసుకున్నట్లయితే మనోసౌఖ్యం వ్యయం మన సౌఖ్యం ద్వితీయ స్థానకే గురు అనేటువంటి శాస్త్రవచనం రీత్యా ఏమిటంటే నేత్ర సంబంధమైనటువంటి బాధలు తొలగిపోతాయి మనసుల ఆనందం కలుగుతుంది ఇతరుల వద్ద పేరు ప్రఖ్యాతులు అనేటువంటివి కలుగుతాయి ధనలాభం కలుగుతుంది మనసులో తలచినటువంటి పనులు శీఘ్రంగా నెరవేరుతాయి ధర్మ కార్యక్రమాలు చేయటము సత్సంతాన ప్రాప్తి కలగడము ఉద్యోగాభివృద్ధి కలగడము మరి విద్యార్థిని విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరగడం విద్యపై ఆసక్తి పెరగడము ఇంట్లో శుభ కార్యక్రమాల పూర్వకంగా ఏమిటి చాలా మనోస్వ ఉల్లాసంగా జీవించడానికి అవకాశాలు అనేటువంటి చాలా ఎక్కువగా ఉన్నాయి అలాగే భూ రియల్ ఎస్టేట్ వ్యాపారాలకు బాగా కారకంగా ఉంటుంది అన్ని రకాల వ్యాపార సంస్థలకు కూడా బాగా యోగకారకంగా ఉండడానికి బృహస్పతి గ్రహం అనేటువంటిది బాగా దోహదపడడానికి అవకాశాలు ఉన్నాయి ఇక తదుపరి శనేశ్వర గ్రహానికి గనక వచ్చినట్లయితే ఏమిటి ఈ జాతకులకు పదకొండవ స్థానంలో ఏకాదశ స్థానంలో శని సంచారం పూర్వకంగా వృషభ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయని గనక చూసుకున్నట్లయితే అనుకూల పరిస్థితులే కలుగుతున్నాయి ఏమిటనగా ఆరోగ్యం పుత్ర సుఖవర్తనం చిత్తశుద్ధి అరవిష్టార్థం ఏకాదశ స్థానకేషను అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం రీత్యా ఎవరైతే దీర్ఘకాలిక సమస్యలతో వృషభ రాశి వారు బాధపడుతున్నారో వారికి చక్కటి ఆరోగ్య ప్రాప్తి లభిస్తుంది ఆర్థిక పరంగా మంచి అభివృద్ధిలోనికి వస్తారు వ్యాపార పరంగా కూడా మంచి అభివృద్ధి ప్రదంలోనికి రాణించడానికి అవకాశాలు ఉన్నాయి ఫ్లాట్లు కొనడం ఇండ్లు కొనడము గృహ నిర్మాణం చేయడం ఇంట్లో ఏమిటి శుభ కార్యక్రమాలు చేయడం అలాగే అనుకున్నటువంటి పనులలో చక్కటి దిగ్విజయ ప్రాప్తి అనేటువంటిది లభించడము అలాగే ప్రయత్నపూర్వకంగా కానీ ఇలా మనసులో అనుకోగానే కార్యములన్నీ కూడా నెరవేరడానికి వృషభ రాశి వారికి చక్కగా శనేశ్వరు భగవానుడు ఏకాదశి స్థానపూర్వకంగా మంచి లాభసాటి ఆర్థికపరమైనటువంటి మనో ఉల్లాసమైనటువంటి పనులు కలగజేస్తూ ఉన్నాడు ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులు కానివ్వండి ప్రైవేటు ఉద్యోగులు కానివ్వండి వ్యవసాయదారులు కాని అందరికీ కూడా విద్యార్థిని విద్యార్థులు కానివ్వండి వివాహం కాని వారికి కానివ్వండి అందరికీ కూడా ఈ వృషభ రాశి వారికి చాలా యోగకారకమైనటువంటి పరిస్థితులు శనీశ్వరుడు భగవానుడు తప్పకుండా కలగజేస్తూ ఉన్నాడు అలాగే యోగకారకమైనటువంటి మరి పరిస్థితులు ముఖ్యంగా ఏమిటంటే ట్రావెల్స్ రంగంలో ఎవరైతే ఉన్నారో విదేశీయానానికి ప్రయత్నం చేసేటువంటి వారు కానీ అలాగే విదేశీ టూర్స్ ప్లాన్ చేసేటువంటి వారికి కూడా చాలా మంచి చక్కటి యోగకారకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో కనుక చూసుకున్నట్లయితే మరి రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి వారికి అద్భుతంగా ఏమిటి పదిహేనవ తేదీ మే రెండు వేల ఇరవై ఐదు గురువారం నుండి కూడా బృహస్పతి అలాగే శనేశ్వరుడు కర్మకారకుడైనటువంటి శనేశ్వరుడు మరి అలాగే దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశి వారికి అద్భుతమైనటువంటి యోగకారకమైనటువంటి పరిస్థితులను కలగజేస్తున్నాడు ఈ లోపల బృహస్పతి అనేటువంటిది గ్రహం అనుకూలంగా లేకపోవడం పూర్వకంగా కొన్ని పనులలో ఆటంకాలు అనేటువంటి కలిగినప్పటికీ కూడా తదుపరి మే పదిహేనవ తేదీ రెండు వేల ఇరవై ఐదు నుండి కూడా మీ పనులన్నీ కూడా చక్కగా సావధానంగా పూర్తి చేయడానికి అవకాశాలు ఉంటాయి అయితే ఈ లోపల ముఖ్యంగా దేవగురువు అయినటువంటి బృహస్పతి గ్రహం యొక్క అనుగ్రహం కలగడానికి దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన గురుగ్రహ ధ్యాన శ్లోకాన్ని పఠించడం అలాగే గురుగ్రహానికి చక్కగా పసుపు రంగు గల వస్త్రం సమర్పించడం పసుపు రంగు గల పూలు సమర్పించడం శనగలతో కూడినటువంటి ఉడకబెట్టినటువంటి శనగలు చక్కగా అక్కడ దేవాలయ ప్రాంగణంలో ప్రసాదంగా వితరణ చేయడం అనేటువంటిది ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పుకోవచ్చు ఈ వృషభ రాశి వారు దేవతార్చన కనుక ప్రతి రోజున కూడా చక్కగా మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి ఉపాయంగా చెప్పబడింది అలాగే మీరు ప్రతి నిత్యము కూడా పఠించవలసినటువంటి నామజపం గనక చూసుకున్నట్లయితే ఓం గోపాలాయ ఉత్తరధ్వజాయ నమ అనేటువంటి నామాన్ని ప్రతి నిత్యము కూడా పఠించండి ఉత్తమమైనటువంటి పరిస్థితులను పొందండి నమస్కారం